Hi, this is hashtag U. Mahesh Babu ఆ పేరు గుర్తురాగానే మనకి ఖచ్చితంగా ఆయన చేసే చారిటీ ఇన్స్టిట్యూషన్స్ అవనివ్వండి, heart transplant surgeries for many children చూస్తూ ఉంటాం. మోస్ట్ హ్యుమానిటేరియన్గా కౌంట్ అయ్యే తెలుగు ఇండస్ట్రీలో ఒక పర్సన్ ఎవరైనా ఉన్నారంటే దాంట్లో మహేష్ బాబు పేరు ఖచ్చితంగా ముందుంటుంది. కానీ మహేష్ బాబు కూడా ఈరోజు ఈడీ ఆఫీస్ నుంచి twenty seven they asked him to come questioning కోసం రావాలి అని చెప్పి నోటీసులు జారీ చేశారు. If you look into a detail, celebrities అనేవాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్క బ్రాండ్కి వాళ్ళు ఎండోర్స్ చేస్తారు. ఎండోర్స్ చేసిన తర్వాత వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలామంది ఆ బ్రాండ్స్ని కొంటారు, వాడతారు. They don't even analyse. ఒక తెలిసిన సెలబ్రిటీ, ఇంత స్టేటస్ గల ఉన్న ఒక వ్యక్తి, మనం ఆరాధించే ఒక సెలబ్రిటీ ఒక బ్రాండ్ ఎండోర్స్ చేశారంటే గుడ్డిగా ఫాలో అవటం సొసైటీలో చాలా కామన్ ఫ్యాక్టర్. అందుకనే చాలా కంపెనీస్ అవనండి, ఎఫ్ఎన్బి ఫుడ్ ప్రొడక్ట్స్ అవనండి, లేకపోతే రియల్ ఎస్టేట్ అవనండి, వగేరా వగేరా ఇన్స్టిట్యూషన్స్ అన్ని సెలబ్రిటీస్ వెనక వాళ్ళ బారులు తీరి నుంచుంటాయి. సెలబ్రిటీస్ గురించి మనం వస్తే కనుక మహేష్ బాబు మొట్టమొదటి వ్యక్తి ఎండోర్స్మెంట్ చేయడానికి ఈ రోజు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారంటే కానే కాదు. The many celebrities ఈ రోజు దాకా మేబీ మనం చూసుకుంటే ఇండస్ట్రీలో ఎండోర్స్మెంట్ లేని సెలబ్రిటీ అనే వాళ్ళు ఎవరు ఉండరు. ఏదో రకంగా ఏదో విషయంలో ఎండోర్స్ చేస్తూ వాళ్ళ గొప్పతనాన్ని చాటుకుంటూనే వాళ్ళ పాకెట్స్ నింపుకుంటారు. It's a part of business, nothing wrong. కానీ ఒక విషయం మనం కూడా చూడాలి, సెలబ్రిటీస్కి ఉన్న కెపాసిటీ ఏంటి. క్రిస్టియానో రొనాల్డో ఒక ప్రెస్ మీట్లో కూర్చుని కోకోకోలా బాటిల్ని పక్కన పెడితే ఫోర్ బిలియన్ డాలర్స్ లాస్ వచ్చింది ఆ కంపెనీకి ఆ ఒక్క యాక్ట్ వల్ల. అండ్ వాటర్ బాటిల్ ముందు పెట్టి వాటర్ అని మెన్షన్ చేశాడు. That means ఆయన he never drinks an aerated drink. Coca Cola అందుకనే ఆయన ముందు ఉండకూడదని తీసి పక్కన పెట్టినందుకే four billion dollar loss the Coca Cola company has ever faced. అది capacity of an influencer or a celebrity. ఈ రకంగా చూసుకుంటే ఇన్ఫ్లుయెన్సర్ అండ్ సెలబ్రిటీ అయిన మహేష్ బాబు ఈరోజు ఫేస్ చేస్తున్న issue Surana group and Sai Surya developers దగ్గర నుంచి. దీంట్లో వాళ్ళకి ఉన్న మనీకే మనీ లాండరింగ్ ఇష్యూస్ ఉండటంతో వాళ్ళని స్క్రూటినీ చేయగా దాంట్లో Mahesh Babu total five point nine crores advertisement చేయనందుకు తీసుకున్నారని, దాంట్లో three point four crores cash రూపేనా అంటే బ్లాక్ రూపేనా తీసుకున్నారని, two point five crores R T G S రూపేనా తీసుకున్నారని చెప్పి ఈడీ వాళ్ళకి సమాచారం అందగా దాని గురించి విచారించడానికి ఇరవై ఏడున హాజరవ్వాలని చెప్పి ఈడీ ఆఫీస్కి నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ మరీ ఇంపార్టెంట్గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసలు మనం ఎండోర్స్ చేసే ప్రాజెక్ట్కి శాంక్టిటీ ఎంత, మనం ఎండోర్స్ చేస్తే మన ఫేస్ వాల్యూని చూసి చాలామంది నష్టపోతారా, లేకపోతే ఆరోగ్య హాని కలుగుతుందా, లేకపోతే పాకెట్స్లో డెంట్ పడబోతుందా. అలాంటి ఇష్యూ ఈరోజు జరిగింది. మహేష్ బాబు ఎండోర్స్ చేసిన ఈ టూ గ్రూప్స్ నుంచి ఎవరైతే మహేష్ బాబు ఫేస్ వాల్యూని చూసి ఎండోర్స్ చేసి మేము దీంట్లో ఇన్వెస్ట్ చేస్తాం, ప్లాట్స్ కొనుక్కుంటామని వెళ్ళారో ఆ ప్లాట్స్ ఆల్రెడీ అన్ఆథరైజ్డ్ ప్లాట్స్ కింద రికగ్నైజ్ అయినాయి. అండ్ అన్ఆథరైజ్డ్ ప్లాట్స్లో కన్స్ట్రక్షన్ చేసి ఇద్దరు ముగ్గురికి సేల్ డీడ్ కూడా చేసినట్టున్న సిచ్యువేషన్లో కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహేష్ బాబుని చూసి మేము ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొన్నామని చెప్పడంతో ఇది ఒక షాక్కరమైన సిచ్యువేషన్. ఇదంతా కాకుండా if you look into the issue in detail, F I Rs file అయినాయి ఆన్ these two groups. వీళ్ళు ఏం చేశారంటే అన్ఆథరైజ్ లేఅవుట్స్ వేసి ల్యాండ్స్ మీద ఆ ఒక్కొక్క ప్లాట్ని కూడా ఇద్దరు ముగ్గురికి రిజిస్టర్ చేయడంతో అదో పెద్ద స్కామ్ అయిపోయి కూర్చుంది ఈరోజు. ఈ స్కామ్ వంద కోట్లకు పైన ట్రాన్సాక్షన్ జరిగిందని, ఈ స్కామ్లో Mahesh Babu influence is main factor అని కూడా పేర్కొని మహేష్ బాబుకు నోటీసులు ఇచ్చారు. అండ్ ఈ వంద కోట్ల స్కామ్లో మహేష్ బాబు అకౌంట్కి ఏదైతే వైట్ ఆర్టీజీఎస్ జరిగిందో దాని గురించి డిస్ప్యూట్ లేదు, కానీ బ్లాక్గా తీసుకున్న చలామణి అయిన అమౌంట్స్ గురించి పెద్ద చర్చ నడుస్తుంది. And this accounts to money laundering in many places. ఇలా తెలిసి తెలియక చేసే పనులు, లేకపోతే బిజినెస్లో ఇది సర్వసాధారణం అనుకుని నిర్వహించే ఇలాంటి ప్రయత్నాల్లో సెలబ్రిటీస్ ఇరుక్కుంటారు. సెలబ్రిటీస్ ఫేస్ వాల్యూని చూసి ఇన్వెస్ట్ చేసిన ఈ వంద కోట్ల డబ్బుకు ఎవరు సమాధానం చెప్తారు ఈరోజు? If you look into a minute detail, celebrities చెప్పారు కదా అని తినేస్తాం, సెలబ్రిటీస్ చెప్పారు కదా అని ఈ వెయిట్ లాస్ ట్రీట్మెంట్కి వెళ్తాం, సెలబ్రిటీస్ చెప్పారు కాబట్టి ఈ స్పాకి వెళ్తాం, సెలబ్రిటీస్ కొనమన్నారు కదా అని చెప్పి ఇది కొంటాం అని చెప్పి వాళ్ళు చెప్పిందల్లా చేస్తూ వెళ్తే are they answerable? No. వాళ్ళు తీసుకునే రెమ్యూనరేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు just to act as a face value to the company. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు నమ్మిందే గొర్రెల్లాగా చేస్తే నష్టపోయేది ఎవరు? మనం కాదా? ప్రతి ఒక్కళ్ళు నమ్మి వెళ్ళామని చెప్పడం కంటే విజ్ఞత ప్రదర్శించి face value only to the screen. వాళ్ళు రియల్ లైఫ్లో హీరోస్ కాదు, there entertainers. అంతవరకు చూసి వదిలేస్తే పాకెట్స్ అండ్ హెల్త్ రెండు డెంట్ పడకుండా ఉంటాయి. కానీ ఈ సిచ్యువేషన్లో ఇక్కడ more important reason to call E D ఎందుకు పిలవాల్సి వచ్చిందంటే మహేష్ బాబు తీసుకున్న three point four cash transaction. Cinema ప్రొడ్యూసర్లు అవనండి, ప్రతి ఒక్కళ్ళు మీ బడ్జెట్లు ఎందుకు దాటిపోతున్నాయని ఈరోజు పరిస్థితిలోకి వస్తే ఎంతెంత మనీని వైట్ని బ్లాక్గా కన్వర్ట్ చేసి హీరోలకి ఇవ్వాల్సి వస్తుంది. ఆ సిచ్యువేషన్లో దివాళా తీసే సినిమాలు చాలా ఉన్నాయి, ప్రొడ్యూసర్లు రోడ్డు మీదకి వచ్చేసిన పరిస్థితి. ఈ పరిస్థితి తీసుకొస్తుంది ఎవరు? హీరోలు. ఎందుచేతన వాళ్ళకున్న high remunerations, that too black and white transactions చేపించి ఫోర్సబుల్గా ప్రొడ్యూసర్స్ని దివాళా తీసే పరిస్థితికి లీడ్ చేస్తుంది హీరోలు. అది పోనీ ఓన్లీ సినిమాల వరకు పరిమితమైందంటే హీరోల లెక్కని ఈ రోజు బయటపడిన ఈ న్యూస్ ప్రకారం చూస్తే మూడున్నర కోట్ల సామాన్య విషయమైన కాదు. మూడున్నర కోట్లు బ్లాక్లో తీసుకున్నారు, which is tax free money by black is accountable to as money laundering. ఈ పర్టికులర్ ఇష్యూలో we should wait and see. Twenty seventh Mahesh ఈడీని face చేసిన తర్వాత ఫర్దర్ రిజల్ట్స్ మనకు బయటకు వస్తాయి. Till then, thank you.